నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క ఒక్క పాస్టర్ గాడైనా, ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
అంటే ఇలాంటి మత ఉన్మాదంతో రేగిపోతున్నటువంటి వాళ్ళు ధర్మ పరిరక్షకులుగా, ధర్మ పరిరక్షకులు అంటే తెలుసు కదా, ధర్మ పరిరక్షకులు అంటే వారు నమ్ముకున్నటువంటి ధర్మాన్ని చేత పెట్టుకొని ఆ ధర్మాన్ని నమ్ముతున్న వారిని అందరూ కూడా రక్షిస్తున్నాం అని అనడమే ధర్మ పరిరక్షకులు అంటారు. ధర్మ పరిరక్షకులుగా కొనసాగుతున్న వీళ్ళు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారో తెలుసా? ఏంటి, ఒక్క చర్చి కూడా లేకుండా చేసేయడం వాళ్ళ ప్రధాన జయం అంటే చర్చేలోపు ఇది చెయ్యాలంట, క్రైస్తవ్యాన్ని లేకుండా నిర్మూలన చేసేస్తాను అంటే నీకు చేత కాదు, అది అది నీ బాబుల తరం కూడా కాదు. కానీ ఆ ఆలోచనకు వచ్చిందంటే నువ్వు ఎటువంటి ఉద్దేశంతో ఉన్నావు అంటే భారతదేశంలో ఉన్న చట్టాన్ని కూడా నువ్వు గౌరవించలేనట్టే కదా, వాస్తవం అంటారా? అంటే ఇవన్నీ ఇలాంటి మాటలు వినబడినప్పుడు ఏమవుతుందండి చెప్పండి? ఎలా ఎలాంటి భావజాలాలు పుడతాయి చెప్పండి? అంటే క్రైస్తవులు అంటే అమాయకులు, వాళ్ళు ఎన్నన్నా నోరు మూసుకొని ఉంటారు, వాళ్ళు ఎన్ని తిట్టినా ఏం మాట ఆడరు, ఇదే కదండి. నిజంగా ఏమంటే వారిలాంటి తెగింపు మీరు తెగించండి అని యేసుక్రీస్తు చెప్తే తలకాయలు పుచ్చకాయలే లేచిపోతాయి తెలుసా? తలకాయలు పుచ్చకాయలే లేచిపోతాయి. యేసుక్రీస్తు ప్రభువు ఆ నినాదం చెయ్యండ్రా అని ఒకళ్ళు బైబిల్ రాసిస్తే, కానీ ఆ నినాదం యేసు చేయమల్లా. హింసావాదం వద్దు, అహింసావాదమే చేపట్టండి అన్నాడు. ఆ మాటను నేర్చుకున్నాడు ఎవరు? మన మహాత్మా గాంధీ పిత. ఇంగ్లాండ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో బారిస్టర్ చదువుతున్నప్పుడు బైబిల్ ఒక సబ్జెక్ట్గా బోధిస్తున్నప్పుడు అప్పుడు ఆయన చదువుకునేటువంటి విషయం ఏంటంటే మత్తయి రాసిన సువార్తలో, నిన్ను కుడి చెంప మీద కొట్టివాని వైపునకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పుము, అదే పాటించాడు. వాళ్ళు మనల్ని హింసిస్తున్నారు కదా, వాళ్ళు మనల్ని కొడుతున్నారు కదా, వద్దు నాన్న వద్దు, మన అహింసావాదాన్ని పాటిద్దాం, బైబిల్లో చెప్పిన మాటను పాటిద్దాం అని బ్రిటిష్ వారికి బైబిల్ ద్వారా బుద్ధి చెప్పాడండి మహాత్మా గాంధీ. మీ బైబిల్లోనూ ఉంది, మీరు నమ్మినటువంటి దైవ గ్రంథంలోనూ ఉంది, ఇదిగో మీ సహోదరులు ప్రేమించమని, మేము మీ సహోదరులు కదా, మరి మమ్మల్ని మీరు ఎందుకు ప్రేమించట్లేదు అడిగాడు క్లియర్గా.
సమాధానం చెప్పలేకపోయారు. అంటే బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువు వారు హింసాకాండని ఎక్కడ కూడా ప్రోత్సహించలేదు. ఒకనొక రోజున యేసుక్రీస్తు ప్రభువు వారిని అక్కడికి వస్తున్నటువంటి ఆ భటులను ఆ యేసుక్రీస్తు ప్రభువు వారిని దండిస్తూ ఉంటే పేతురు కత్తి తీసుకొని నరికేస్తాడు. పేతురుని ఏమంటారో తెలుసా? పేతురు నీ కత్తి తీసి నీ వరలో పెట్టు, కత్తి పెట్టుకున్న వాడి కత్తితోనే మరణిస్తాడు. యేసు నేర్పించింది కత్తులు తత్వం కాదు, యేసు నేర్పించింది ప్రేమతత్వం. అందుకే ఈ భారతదేశం ఇంకా సమాధానంగా కొనసాగుతుంది. అది యేసు నేర్పించింది. నాన్న వాళ్ళు కత్తులు తీస్తున్నారా మీరు తీయండిరా అన్నారనుకోండి అన్నారనుకోండి బైబిల్లో ఎప్పుడో రక్తపాతం జరుగుతుంది. కానీ ఈరోజు పబ్లిక్లో కూడా వచ్చేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే అది క్రైస్తవుల వారి యొక్క మంచితనం అండి. లేకపోతే అంత మాట్లాడే రైటు ఎవ్వడికి ఉండదు. అంటే ఈరోజు ఈ కరుణాకర్ సుగుణ అనేటి వాడు మాట్లాడుతున్నాడు. ఈ కరుణాకర్ సుగుణ అనేటి వాడు వాడి జీవిత జయం ఏంటంటే, వాడి జీవితం జయం అదే అని చెప్పింది వాడు మత గ్రంథం. వాడి రిలీజన్ అది చెప్పదు కదా. ఏ రిలీజన్ అయినా సరే ఏం చెప్తుంది? దాని కింద మత పరిరక్షణ, ధర్మ పరిరక్షణ క్రింద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా దేవుని ఎదుటకు పవిత్రంగా తీర్చిదిద్దండి, దాని దగ్గర తీసుకురండి అని చెప్తుంది. అంతేనా? చంపేయండి అని చెప్తుందా? మరి ఏంటంటున్నాడు? ఒక చర్చిని కూడా లేకుండా హతమార్చాలి, ఇది నా ప్రధాన జయము, మీరు అందరూ చేతులు కలపండి అంటున్నాడు అక్కడ వాళ్ళని. ఆ వేదిక కింద ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు నాకు చేతులు కలపండి, నాకు దండగా అండగా దండగా ఉండండి అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణ అండి, నేను క్రైస్తవుడిని, ఓకేనా? నాకు హైందవ సహోదరులు చాలామంది ఉన్నారు, వాళ్ళు నా బావలు ఉన్నారు, బామ్మర్దులు ఉన్నారు, మామయ్యలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు వీడు వాళ్ళతో చేతులు కలపమన్నాడు అంటే వీళ్ళని ఎవరి మీద తీసుకొస్తున్నాడు గొడవకి? చెప్పండి, అర్థమవుతుందా మీకు? వీళ్ళని ఎవరి మీద గొడవ తీసుకొస్తున్నాడు? నా మీద గొడవ తీసుకొస్తున్నాడు. అంటే అన్న తమ్ముల్లాగా కలిసి బ్రతుకుతున్న మా మధ్యన ఏం పెడుతున్నాడు వీడు? స్విచ్ పెడుతున్నాడు. అసలు భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఏం చెప్తుంది తెలుసా? ఎవరి మతాన్నైనా వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోండి, స్వేచ్ఛగా ప్రకటించుకోండి. ఒకరి మత విశ్వాసాలు ఒకరు కించపరిచే విధంగా వ్యవహరించొద్దు. నువ్వు ఏ మతాన్ని గౌరవించినా, ఏ మతాన్ని ప్రేమించినా, నీకు ఏ మతం నీకు ఇష్టమై ఉన్నా ఆ మతంలోకి మీరు వెళ్ళండి. ఇది చెప్పింది భారతదేశం రాజ్యాంగం. మరి దీన్ని ఏం చేయాలనుకుంటున్నాడు? రూపుమాపాలనుకుంటున్నాడు. కానీ చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీడు గట్టిగా పెంచుతున్నట్టు ఉంటుంది ఈసారి, మామూలుగా ఉండదు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.